హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. అలాగే ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని డాక్టర్ ఫాతిమా గారి సహకారంతో నిర్వహిస్తున్నాను. ఈరోజు 3 దగ్గర నిర్వహించానండి. ఎండలు బాగా, అసలు ఎంత ఎండలు ఉన్నాయంటే అందరూ రాలేకపోతున్నారు పాపం. ముసలి వాళ్ళు, పెద్దవాళ్ళు రాలేకపోతున్నారు పాపం. అందుకని ఈరోజు 3 దగ్గర పంచానమాట. అప్పటికి నేను వేరే వాళ్ళ దగ్గర ఇచ్చానమాట, వాళ్ళకి ఇచ్చేయండి వాళ్ళకి ఇచ్చేయండి అని చెప్పేసి. అయినా కూడా ఈరోజు చాలా తక్కువ మంది, అంటే 3 దగ్గర పంచానమాట ఈరోజు. ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని డాక్టర్ ఫాతిమా గారు నిర్వహించారు. వారికి మన సంస్థ తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. వారు, వారి కుటుంబ సభ్యులు వారి ఆరోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, పిల్లలు బాగా చదువుకుని అభివృద్ధిలోకి రావాలని, వాళ్ళ కోరికలన్నీ నెరవేరాలని, అలాగే మన సంస్థ తరఫున ఇంకా ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించాలని నేను మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఇది బోడిగోడ తోట అనమాట. అసలు బోడిగోడ తోట అంటేనే అసలు ఎంతమంది జనం వచ్చేవాళ్ళు. ఇప్పుడు అందరికీ ఇల్లులు తీసేశారండి. ఇల్లులు తీసేసే వరకు అందరూ ఎక్కడంటే అక్కడ క్వార్టర్స్ ఇచ్చేసారు. దర్లీపురము, కొత్తూరు ఆ పక్కన వెళ్ళిపోయారనమాట. ఇప్పుడు చాలా తగ్గిపోయారు జనం. అంటే పిల్లలు సెలవులు కదా చూడండి, అమ్మ రెండు రెండు అందరూ రెండు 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 తీసుకెళ్ళిపోయారండి పిల్లలు. అంటే మా అమ్మకి ఇవ్వండి, మా అమ్మమ్మకి ఇవ్వండి, మా అవ్వకి ఇవ్వండి అట్లా అనేసి. ఇది తర్వాత నేను ఏం చేశాను అంటే ప్యాకెట్ ఒక బాక్స్ అయిపోయింది, ఇంకా కొన్ని ప్యాకెట్లు మిగిలిపోయాయి. కొన్ని ప్యాకెట్లు మిగిలిపోతే సరే వేరే దగ్గర పంచుదామని మళ్ళీ వేరే దగ్గరికి వెళ్ళాను. అక్కడ రైల్వే కట్టు ఉందన్నమాట. అక్కడ కూడా చాలామంది కూర్చొని ఉంటారు పాపం. అక్కడికి వెళ్ళాను అనమాట. తర్వాత ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఎండల వల్ల అసలు నేను కూడా కొంచెం నీడ చూసుకుని నిలబడుకున్నానండి. ఒక ఇల్లు ఉంటే అక్కడ నీడగా ఉన్నది కొంచెము, అక్కడ నిలబడుకున్నాను. పాపం పిల్లలే వచ్చి తీసుకెళ్తున్నారండి, పెద్దవాళ్ళు రాలేకపోతున్నారు, పిల్లలే వచ్చి తీసుకెళ్తున్నారు. ఒక బాక్స్ అంతా పూర్తిగా అయిపోయింది. ఇంకో బాక్స్ కూడా తర్వాత ఏంది, ఇది రైల్వే కట్ట ఉంది. రైల్వే కట్ట దాటిన తర్వాత ఒక చిన్న దర్గా ఉంది, అక్కడ కూర్చో ఉంటారు చాలామంది. అక్కడికి వెళ్ళానమాట, దారిలోనే అది. సరే అక్కడ నిలబడుకుంటే అక్కడ ఒక 20 మంది వరకు అక్కడ వచ్చారు. ఎండల్లో పాపం వాళ్ళు రాలేకపోతున్నారు పాపం ఎండల్లో కూడా. లేదంటే ఇక్కడ ఒక 50 మంది కూర్చో ఉంటారు యాక్చువల్గా అయితే, అక్కడ చాలామంది ఉంటారు అక్కడ. సరే నేను అక్కడ అయిపోతారని చెప్పి అక్కడికి వచ్చి తర్వాత మళ్ళీ ఇదండి, తర్వాత అక్కడ చాలా మిగిలిపోయాయి, ఇంకొన్ని మిగిలిపోయాయి. మళ్ళీ నేను అక్కడ గుడి ఉంది ఒకటి, ఆ గుడిలో పాపం చల్లగా పడుకో ఉన్నారు చాలామంది. వేణుగోపాల స్వామి గుడి అంటారు. ఆ గుడి లోపల చాలామంది పడుకో ఉన్నారు, ఒక 20 మంది వరకు పడుకో ఉన్నారు గుడి లోపల. సరే వాళ్ళందరూ పోయి చెప్పామన్నమాట. వాళ్ళందరూ చెప్తే వాళ్ళందరూ వచ్చి తీసుకెళ్ళిపోయారండి. వీళ్ళందరూ గుడిలో పడుకో ఉంటారు, వీళ్ళందరూ పాపం పేదవాళ్ళు. అంటే గుడిలోకి వచ్చిన వాళ్ళు ఏదైనా ఇస్తూ ఉంటారు కదా అని గుడిలోనే ఉంటారు వీళ్ళందరూ. చల్లగా ఉందని పడుకో ఉన్నారు. సరే అక్కడ పనిచేసాము. ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన డాక్టర్ ఫాతిమా గారికి మరొకసారి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను.
ఎండలు ఉన్నాయి, అందరూ జాగ్రత్తగా ఉండండి. నేను కూడా కొంత ఎండల్లో కూడా నేను కూడా జాగ్రత్తగా ఉండాలనుకుంటున్నాను.